Hello beautiful people, అందరికీ నమస్కారం అండి.
నిన్న తిన్న మాసం మొక్క బ్రేసెస్లు ఇరుక్కుపోయింది, చాలా పెయిన్ వస్తుంది నాకు.
అండ్ ఈ పళ్ళ క్లిప్ ఎక్కడ వేయించుకున్నాను మీ అందరికీ చూపిస్తాను, నాతో పాటు వచ్చేసేయండి. ప్రెసెంట్ నేను కేజీహెచ్ డౌన్ దిగుతుంటే Dolphin Diagnostic Service Centre opposite లోని అన్విత డెంటల్ క్లినిక్ అయితే ఉంటది. మన ఈ అన్విత డెంటల్ క్లినిక్ లోనే నా టీత్ కి అయితే బ్రేసెస్ వేయించాను అనమాట. ప్రెసెంట్ నేనైతే నా పళ్ళకి చాలా పెయిన్ వస్తుందని చెప్పేసి అపాయింట్మెంట్ తీసుకున్నాను. వీళ్ళందరూ మన సబ్స్క్రైబర్స్. అండ్ ఇక్కడ ఈ అన్విత డెంటల్ క్లినిక్ లోని అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఎక్విప్మెంట్స్ అయితే యూజ్ చేస్తారు. నా అపాయింట్మెంట్ లో భాగంగా నా బీపీ ఎంత ఉందో చెక్ చేస్తున్నారు అనమాట వీళ్ళు. మీ అందరికి నా బీపీ ఎంత ఉందో చూపిస్తాను. నూట ముప్పై మూడు బై ఎనభై రెండు. అది ఇక్కడ వీళ్ళ దగ్గర చాలా టైప్స్ ఆఫ్ బ్రేసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట.
పర్లేదు సార్, నార్మల్ గానే ఉంది.
వీళ్ళైతే చాలా అడ్వాన్స్డ్ టెక్నాలజీ తోటి బ్రేసెస్ అయితే వేస్తారు. నా ట్రీట్మెంట్ లో భాగంగా నాకైతే మెటల్ బ్రేసెస్ అయితే వేశారనమాట డాక్టర్ దైవకళ గారు.
మేడం గారు అయితే నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అనమాట ఈ యొక్క రూట్ కెనాల్ ఎలా జరుగుతుందో.
ఈ రీల్ అయితే సేవ్ చేసుకోండి. పిల్లల కోసం అయితే చాలా బాగా ట్రీట్మెంట్ చేస్తారు మేడం గారు. అండ్ అలాగే ఆల్ ఏజ్ గ్రూప్ వాళ్ళస్ కూడా చాలా బాగా ట్రీట్మెంట్ చేస్తారు. డెంటల్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు విజిట్ చేయండి. జై శ్రీరామ్.